నమస్తే అండి. ఇప్పుడు నేను చూపించే చెట్టుని కాయ తీస్తున్నాను చూడండి. అది మేము చిన్నప్పుడు ఎండబెట్టు ఎండిపోయిన తర్వాత తీసి దువ్వెనల కింద ఆడుకునేవాళ్ళం చిన్న పిల్లప్పుడు తలదూకుని. దువ్వెన టైప్లోనే ఉంటుంది కొంచెం. అలాగే ఈ చెట్టు ఆకు ఉంది కదా, ఆ ఆకులు కోసి కడిగేసి చక్కగా నూరేసుకుని చిన్న చిన్న ట్యాబ్లెట్లా తయారు చేసి పెట్టుకుంటే మూల చెంకండి అంటే పైల్స్ దానికి బాగా పనిచేస్తుందంట. ఒక వారం రోజులు, రోజుకు మూడు చొప్పున వారం రోజులు తినాలంటిది, ఓకేనా? అది మనం నూరేసుకుని చక్కగా ఉండలు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని డైలీ మూడు ఉండలైనా మింగాలి పరగడుపు నేను. అలా ట్రై చేసి చూడండి. ఎవరికైనా ఫైల్స్ ఉంటే, ఫైల్స్తో చాలా ఇబ్బంది పడుతుంటారు, ఆపరేషన్ అంటారు కదా. ఇది అన్నయ్య వాడారట, బాగా పనిచేస్తుంది అన్నారు. అందుకనే నేను ఈ వీడియో పెడుతున్నాను. ఈ చెట్టు చూడంగానే అన్నయ్య చెప్పారు నాకు ఇలా అని పెట్టమ్మా యూట్యూబ్లో అని, అందుకే పెడుతున్నాను.